గారు చాలా స్పష్టంగా చెప్పారు. రాబోయే రోజుల్లో ఇది ఒక గేమ్ చేంజర్గా మన ఆర్థిక వ్యవస్థకు తయారవుతుంది. అయితే
సుమారుగా దేశవ్యాప్తంగా.
లీటర్ బాటిల్ ఎంత ముందు? ఇది ఎన్ని లీటర్లు? మీ పేరేంటండి? రవీంద్ర నాయుడు మీ పేరు. ఇది 1 లీటర్ ఆయిలా? ఇప్పుడు ముందు ఎంత ఉండేది ఇది? ఇప్పుడు 5 రూపాయలు జిఎస్టీ, 5 రూపాయలు ఒక లీటర్ మీద 5 రూపాయలు తగ్గింది. మరి కస్టమర్లు మీరు చెప్తున్నారా? వచ్చే వాళ్ళందరికీ చెప్పాలి మీరు, ఎందుకంటే మీరు కూడా పెద్ద బోర్డు వేయించుకోవాలి. జిఎస్టీ రీఫార్మ్స్ వల్ల గతంలో ఇంతుంది, ఇప్పుడు జిఎస్టీ తగ్గించడం వల్ల ఇంత తగ్గిందని మీకు చెప్తే మీకు కూడా వ్యాపారం పెరుగుతుంది. ఒక వస్తువు కొనాలనుకున్నారు, రెండు వస్తువులు కొంటారు, ఆటోమేటిక్గా మీకు వ్యాపారం పెరుగుతుంది. మీరు తెలియజేయాలి అందరికీ. మరి కందిబ్యాళ్ళు ఎంత ఇప్పుడు? ఒక కేజీ కందిబ్యాళ్ళు ముందు 110 ఉండేది, ఇప్పుడు 105 రూపాయలు. 5 రూపాయలు ఒక కేజీ కందిబ్యాళ్ళ మీదే తగ్గింది. కాబట్టి అంటే ఇప్పుడు ఒక 5,000 సరుకులు కొన్నారనుకోండి, రకరకాల 5%, 3%, 15% జిఎస్టీ తగ్గింది. 5,000 రూపాయలు కొంటే ఎంత ప్రజలకి లబ్ధి పొందుతుందో కుటుంబానికి? మీరు చెప్పాలి ఇవన్నీ ప్రజలకు.
సేవింగ్స్ నిన్నే ప్రధానమంత్రి గారు చాలా
ఇల్లు కడుతున్నారా? ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుందా మీకు? ముందు ఒక ట్రాక్టరు 5,000 ఉండేది, ఇప్పుడు మీకు ఎంతకి ఇస్తున్నారు? ఇప్పుడు గతంలో మీకు ట్రాక్టర్ ఇసుక ఎంత దొరికేది? 4,000 నుంచి 5,000 దొరికేది. ఇప్పుడు ఫ్రీ శాండ్ చేసాం, మీకు ఇప్పుడు ఎంత దొరుకుతుంది ట్రాక్టర్ ఇసుక? ముందైతే 4,000 నుంచి 5,000 దాకా వచ్చేది. ఇప్పుడు ఫ్రీగా ఇసుక ఇవ్వటం వల్ల 1,500 మీకు ఫ్రీగా దొరుకుతుంది కదా ఇసుక, ప్రాబ్లం లేదు. మిగతా అన్నీ ఓకేనా? బాగా ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ వల్ల కూడా బాగా లబ్ధి పొందుతున్నారు. సిమెంట్, ఒక సిమెంట్ బ్యాగ్ మీద ఎంత తగ్గిందంటున్నారు? ఒక సిమెంట్ బ్యాగ్. అన్న మీరు ఇటు రండి. రవి నాయక్, మీరు పెనుకొండ టౌన్లో ఇల్లు కడుతున్నారు, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినారు.
కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినారు.
మరి మీకు ఇసుక ఎలా ఉందన్నా?
మేడం, అప్పటికి ఇప్పటికి దగ్గర దగ్గర వచ్చి 4,000 డిఫరెన్స్ ఉంది.